ఎప్పుడు వెళ్ళారు మీరు?
ఏ వదిలేనా ఫైర్ అవ్వకముందే స్మోక్ వచ్చినప్పుడు
ఎప్పుడు వెళ్ళారు?
స్టార్టింగ్ అయినప్పుడు
స్టార్టింగ్లో మేమున్నాం.
మీరు అక్కడికి వెళ్ళి పైప్ ట్రై చేశారు కదా, రాలేదు వాటర్, రావట్లేదు, ప్రెజర్ రావట్లేదు వాటర్ కదా.
అదే మొత్తం అంతా పగలగొట్టి మొత్తం అన్నీ తీసింది మన
ఏ ప్రెజర్ ఏముందన్నా? ఈ ప్రెజర్ కాదు,
ఏమైంది? ఇది ఎట్లయింది?
చేత్తో అది అదే అన్న గ్లాసులన్నీ పగలగొట్టి గ్యాస్ సిలిండర్ అది తీసుకొచ్చా బయటికి.
గ్లాసులు బాగా కొట్టాం, స్మోక్ బయట పోవాలి కదా.
గ్యాస్ సిలిండర్ లోపలికి వెళ్ళి తీసుకోవచ్చు, పలగొట్టేసి తాళం వేసి ఉండే కదా,
మూడు ఫ్లోర్ల దాకా వెళ్ళామన్నా.
మూడు ఫ్లోర్లు నేను తీసుకొచ్చాను.
అన్నిట్లోకెళ్ళి గ్యాస్ సిలిండర్ బయట తెచ్చారా?
మరి అవి పేలితే ప్రాబ్లం అవుతుంది కదా
ఎంతలాగా అవుద్ది?
వా,
మనకే అర్థం. ఒక రక్తం కొట్టిపోతే మనకేమైంది అన్న, కానీ 100 మంది మనకు ప్రాబ్లం అవ్వద్దు.
అది ఢామున
లేదు, మీ వెళ్ళేటప్పుడు ఎవరు ఉన్నారు?
మంద ఒకళ్ళ వల్ల మనకేమైంది.
మీ పేరేం పేరు?
నా పేరు నాగేంద్ర, మేము ఉండేది కేపీహెచ్ గారు.
ఎక్కడ మీరు ఉండేది? ఇప్పుడు ఎట్లా వెళ్ళొచ్చారు మీరు అసలు? ఎవరు?
నేను ఇక్కడ శ్రీనగర్ కాలనీ ఉంటాను.
మా ఫ్రెండ్ కోసం వచ్చాను యాక్చువల్గా, మా ఫ్రెండ్ని తెంపడానికి వచ్చాను.
ఇక్కడ మీరు కింద ఉండరే?
మేము యాక్చువల్గా ఫైర్ వాటి మీద మేము ఎక్స్పీరియన్స్డ్ యాక్చువల్గా.
నేను ఫైర్ టెక్నీషియన్ అండి, నేను మొత్తం ఫైర్ చూసుకుంటాను.
మనం అది చూసుకోకపోతే ఎవరు
ఆ స్మోక్ ఉన్నప్పుడు పోవద్దు కదా, ఆ స్మోక్ కనుక నోట్లోకి వస్తే అన్కాన్షియస్ అవుతారు పర్సన్స్ కదా.
అవుతారన్న. కానీ మనం ఏదైతే సేఫ్టీ తీసుకొని వెళ్ళాలో అది మనం తీసుకొని వెళ్తే దానికి మనం సేఫ్గా ఉంటాం కొంచెం.
నేను ఫైర్ టెక్నీషియన్, మొత్తం సేఫ్టీ చూసుకుంటాను.
ఓకే.